అపోలోలో గుండె వ్యాధికి అరుదైన చికిత్స. కాకినాడ, నవంబర్ 15. కాకినాడ అపోలో ఆసుపత్రి వైద్యులు నూతన వైద్య విధానానికి శ్రీకారం చుట్టారు. ఉభయ గోదావరి జిల్లాలో తొలిసారిగా టావీ విధానంలో చికిత్స చేసి విజయవంతమయ్యారు. ఈ టావీ చికిత్స విధానంపై తెలియజేసేందుకు శుక్రవారం స్థానికంగా విలేకరులతో సమావేశం నిర్వహించి వివరించారు. పిఠాపురం మండలం కొందరాడ గ్రామానికి చెందిన 74 ఏళ్ల సేనాపతి రాఘవల్కి కొన్నేళ్ల క్రితం చికిత్స నిర్వహించారు. వారం రోజుల క్రితం అతనికి నడుస్తుంటే ఆయాసం రావడంతో వారి కుటుంబ సభ్యులకు చెప్పగా ఆసుపత్రికి చికిత్స కోసం చేర్చారు. అతనికి ఈ నెల 11వ తేదీన పరీక్షలు నిర్వహించగా గుండె వాల్యూకు వెళ్లే నరానికి రక్తం సరఫరా లేదని వైద్యులు తెలిపారు. ఉభయ గోదావరి జిల్లాలో టావీ అనే నూతన విధానం ద్వారా గొట్టంతో గుండెకు వాల్యూ పంపించే విధానాన్ని రాఘవులకి నిర్వహించారు. కుట్టు కోత లేకుండా శస్త్రచికిత్సను నిర్వహిస్తున్నట్లు వైద్యులు చెప్పారు. 2 రోజుల్లోనే రోగి రాఘవులు కోలుకున్నట్లు చెప్పారు. ఈ సందర్భంగా శస్త్రచికిత్స చేయించుకున్న రాఘవులు మాట్లాడుతూ తనకు ఎంతో కఠిన కష్టతరమైన వైద్యాన్ని సులభతరంగా అందించి తనకు అపోలో వైద్యులు ప్రాణం పోశారన్నారు.
లైఫ్ ఎక్స్పెక్టెన్సీ 60 ఉండే వాళ్ళకి there are so many things చూడాలి సార్. ఇది ఆప్షన్ ఏంటంటే ఇది రీసెంట్ గా వచ్చింది. ఓకే, అంటే ఒక 20 ఇయర్స్ అవుతుంది, 15-20 ఇయర్స్ అవుతుంది. There is something called surgical గా ఓపెన్ చేసి అక్కడ కవటం ఇంకొకటి పెడతాం సార్, సర్జికల్ గా చేస్తాం. ఇది ఏంటంటే ఇలా దీని ద్వారా వెళ్ళేది. సో ఏంటంటే జనరల్ గా 65 ఇయర్స్ కన్నా తక్కువ ఉన్న వాళ్ళకి అదే ప్రిఫర్ చేస్తాం. అదంటే లాంగ్ టర్మ్ నుంచి చేస్తున్నాం. అది ఇది 20 ఇయర్స్ కాబట్టి దీనికి ఇంకా స్టడీస్ వస్తే ఒక టైమింగ్ ఏంటంటే జనరల్ గా ఎవరిలో చేస్తారంటే ఈ సర్జరీ రిస్క్ ఎక్కువ ఉన్న వాళ్ళకి, ఏజ్ కొంచెం ఎక్కువ ఉన్న వాళ్ళకి, ఎవరైతే మనం జస్ట్ ఇది బాగా మూసుకుంది, ఫర్ ఎగ్జాంపుల్ 9 80 ఇయర్స్ 85 ఇయర్స్ వరకు కూడా చేయొచ్చు. 80-85 ఇయర్స్ వరకు అది చేయలేము మనం. సర్జికల్ చాలా హై రిస్క్ ఉంటుంది. ఇందులో 85 ఇయర్స్ ఉంటారు, 85 ఉన్నారు అనుకోండి, వాళ్ళకి ఒక 3-4 ఇయర్స్ మంచిగా ఉండాలి అనుకుంటే we can do this. ఇలా జనరల్గా 70 ఇయర్స్ దగ్గర ఉన్న వాళ్ళకి ఇది చేస్తుంటారు. లెస్ దెన్ 65 ఉంటే మనం సర్జికల్ దానికి వెళ్తాం. దాంతో పాటు ఈ కవటంతో పాటు రక్తనాళాలు మూసిపోయినాయి అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ రక్తనాళాలు మూసిపోయినంటే అప్పుడు డైరెక్ట్ అయితే దానికి బైపాస్ అవసరం ఉంటే బైపాస్ ప్లస్ సర్జరీ అలా చేస్తాము. ఇంక ఆల్రెడీ బైపాస్ చేసేసారు ఈ పేషెంట్ పర్టికులర్ గా బైపాస్ చేశారు, ఒకసారి చేసిన బైపాస్ లో మళ్ళా మూసిపోయింది, మళ్ళీ ఓపెన్ చేస్తే రిస్క్ కూడా ఎక్కువ ఉంది. సో అలాంటి పేషెంట్స్ ఏమి ట్రీట్మెంట్ ఇవ్వలేము అనుకున్న వాళ్ళకి చాలా బాగా బెనిఫిషియల్ అండి. సార్ 2002లో ఫస్ట్ చేశారు సార్ ఇది. బట్ ఓవర్ ఎక్స్పర్టీస్ రావడానికి అది ఈ లాస్ట్ 2-3 ఇయర్స్ లో చేస్తున్నారండి బాగా. 2002లో ఫస్ట్ చేశారు. ఓవరాల్ గా వరల్డ్ వైడ్ 3.5 లాక్స్ అయినాయి అంతే, 3.5 లక్షలు ఫస్ట్ అయినాయి.
ఆరోగ్యశ్రీలో కవర్ అవుతుంది సార్?
ఏంటి సార్?
ఆరోగ్యశ్రీలో కవర్ అవుతుంది?
మోస్ట్లీ ఇన్సూరెన్స్ ఆరోగ్యశ్రీ అంటే మీకు సర్జికల్కి వెళ్ళిపోవచ్చండి, సర్జికల్ లో చేస్తారు ఆరోగ్యశ్రీ.
సార్, మొదటిసారి ఇంత హై రిస్క్ ఆపరేషన్ మీరు టేకప్ చేసినప్పుడు ముందు ఏమనుకున్నారు సార్? ఆ తర్వాత విజయవంతమైనప్పుడు ఇంతమందికి ఎలా అనిపించింది?
ఇప్పుడు దాకా ఇక్కడ ఎవరు చేయలేదు. So I was waiting to do this. ఇక్కడ ఒకటి చేసి కాకినాడలో ఇలాంటివి జరుగుతున్నాయి, అంత మన స్టేట్ అంతా డివైడ్ అయిపోయింది, అంత దూరం వెళ్ళాలి, ఇక్కడే మనం చేసుకోవచ్చు అని I just want to show that. And అలాంటి దాని పేషెంట్ కూడా
వచ్చి ఫస్ట్ని అపోలో హాస్పిటల్లో 2011లో యాంజియోగ్రామ్ చేస్తే మీరు వాల్స్ కొద్దిగా మూతపడుతున్నాయండి, అందుకే మీరు వెంటనే చేయించుకోవాలండి గుండె గురించి అన్నారండి. అలాగే మాజీ సర్పంచ్ ఉడ్డి వీరభద్రరావు గారితో నేను మా బామ్మద్దండి ఆయన కలుసుకుని మాట్లాడి, బావ ఇలాగ అంటున్నారు ఏంటంటే, వెంటనే నువ్వు హైదరాబాద్ వచ్చారా, హైదరాబాద్లో నిమ్స్ అనే హాస్పిటల్లో మన కాకినాడ ఏరియా సంబంధించిన వారు శేషగిరిరావు గారు అనే ఒక కార్డియాలజిస్ట్ ఉన్నారు. ఆయనకి నాకు కొంచెం స్నేహం ఉంది. ఆ స్నేహ బంధం మీద నేను ఈజీగా మాట్లాడతాను, మన సమస్యలు ఏమైనా ఉంటే ఆయనకు చెప్దాం. అయితే సామర్లకోట కాకినాడలో తీసిన యాంజియోగ్రామ్ పట్టుకుని మేము 2011లో ఆడికి వెళ్ళామండి. అంటే వెళ్తే ఆయన గారిని నాకు పరిచయం చేసి శేషగిరి గారిని మన కాకినాడ వాస్తవుల దగ్గరికి ఈయన ఊరు పరిచయం చేసి, ఏటి మా బావగారికి ఎలా కంప్లైంట్ ఉందన్నారు. అంటే అప్పుడు యాంజియోగ్రాము కంప్లైంట్ చూశాడండి. చూసి ఈయనకి కంప్లైంట్ నువ్వు స్టంట్ ఏమంటున్నావు కదా, ఏమంటున్నావు అని కాదు, దానికంటే మనకు బాగా సీనియర్ మోస్ట్ మిశ్రా గారు అని ఒక డాక్టర్ ఒకడు ఉన్నాడు 2011లో నిమ్స్లో. అంటే ఆయన చేత చేయించేద్దామంటే శాస్త్రి గారు దానికి ఓకేనేమో శాస్త్రి గారు చెప్తే మా బావగారు దానికి ఓకే చేయరా అని నాకు ఇబ్బంది ఉండి వెళ్ళలేదండి. నేను హ్యాపీగా తిరుగుతున్నప్పుడే ముందు జాగ్రత్తగా నేను చేయించుకుంటే బాగుంటుందని మా బావగారు గట్టిగా పట్టెట్టి తీసుకెళ్ళారండి. అలాగే చేయించేసుకుంటే నాకేం ఇబ్బంది లేదు. ఇప్పుడు కూడా ఇప్పుడులాగా అప్పుడు కూడా అలాగే ఉన్నానండి. నా వయసు ఇంచుమించు 73 రామారావు అటు ఇటులో ఉంటుందండి.